మన గత జీవితం ఎంత దుర్భరమైనదైనా, ఎంత ఘోరమైనదైనా కావచ్చు. అలాగే ఎంత అద్భుతమైనదైనా మంచిదైనా కావచ్చు. ఎటువంటిదైనా కానీ గతం గతః అంతే. గతం ఎటువంటిదైనా అక్కడ నుంచి నేర్చుకోవలసిన పాఠాలను నేర్చుకోగలిగితే ఆ గతంతో పని అయిపోయినట్లే. పాఠాలు నేర్చుకున్న తర్వాత ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ గతాన్ని సమాధి చెయ్యాలి. లేకపోతే అదే మన తలభారమై కూర్చుంటుంది, మన మనోస్థితిని దెబ్బతీస్తుంది. స్థితి ఎప్పుడైతే దెబ్బతింటుందో మన గతి అంటే మన జీవిత పరిస్థితి కూడా మెల్లగా దెబ్బతినడం మొదలవుతుంది. కాబట్టి అతి త్వరగా గతాన్ని పక్కన పెడదాము. మన స్థితిగతులను మనమే అద్భుతంగా తయారు చేసుకుందాము. మన జీవిత ప్రయాణంలో మనం ఎంతో మందితో కలిసి ప్రయాణం చేస్తూ ఉంటాం. అందులో ఎందరో అద్భుతమైన వ్యక్తులు కూడా ఉంటారు. వారు మనకు అత్యంత ప్రేమపాత్రులై మనల్ని ఎంతో ప్రేమపూరితముగా చూసుకుని ఉండవచ్చు. వారితో మన ప్రయాణం ఎంతో అద్భుతంగా కూడా ఉండి ఉండవచ్చు. అటువంటి పరిస్థితుల్లో తెలియకుండానే మనం ఒక రకమైన వ్యామోహంలోకి వెళ్ళిపోతాము. ఆ వ్యక్తి మనతో అదే రకంగా ఎప్పుడూ నడుచుకుంటూ ఉంటే ఎన్ని రోజులైనా హాయిగా ఉంటాం. వారిలో ఏదైనా మార్పు వస్తే మనలో కూడా బాధ మొదలై గతంలోలాగా ఎందుకు ఉండటం లేదు అని పట్టుపట్టడం, తీవ్రమైన బాధకు గురి కావడం జరుగుతుంది. అంటే మనకు తెలియకుండానే మనం ఆ బంధానికి బానిసై వ్యామోహంలో ఇరుక్కుపోయి ఉన్నామని అర్థం. బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఏ వ్యక్తి అయినా జీవితకాలం ఒక యంత్రంలా ఒకే రకంగా ఎప్పుడూ మనతో ఉండలేడు. దానికి అనేక కారణాలు ఉండవచ్చు. ఆరోగ్యం కావచ్చు, మానసికం కావచ్చు, సమాజం కావచ్చు. ఏదైనా కారణాల వల్ల వ్యక్తులలో మార్పు రావడం అత్యంత సహజం. ఆ మార్పుని మనం ఆనందంగా స్వీకరించి గతాన్ని వదిలేయాలి. అలా చేస్తేనే అదే వ్యక్తులతో మనం చేసే ప్రయాణం కూడా అద్భుతంగా కొనసాగుతుంది. లేకపోతే గతాన్ని మనసులో ఉంచుకుని ప్రయాణిస్తూ ఉంటే ఆ ప్రయాణం దుర్భరంగా తయారవుతుంది. కాబట్టి వీలైనంత త్వరగా ఆ మోహబంధంలో నుంచి బయటకు రావాలి. గతంలో ఎన్నో తప్పులు చేసి ఉండవచ్చు. అవన్నీ మనసులో మోసుకుంటూ ప్రయాణం కొనసాగిస్తూ ఉంటే ఇప్పుడు వేయవలసిన అడుగులు వేయగలిగినట్టుగా సరిగ్గా వేయలేక ఎంతో ఇబ్బంది పడవలసి వస్తుంది. అవసరానికి మించి తప్పులు మనపై ఆపాదించుకుంటూ పోతే ఆత్మన్యూనతా భావముతో ఇప్పుడు చేయగలిగింది కూడా, అంటే అద్భుతమైన ఈ క్షణంలో కూడా గతంలో లాగే తెలియకుండా తప్పులు చేస్తూ వెళ్తాము. ఈ క్షణం పండుగ కావాలంటే గతం భారాన్ని ఎటువంటిదైనా సరే, మంచిదైనా చెడైనా సరే పక్కన పెట్టవలసిందే.